రాహుల్ ప్రధాని కావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు మంత్రి Sridhar Babu. ఎల్లుండి తుక్కుగూడలో జరిగే సభాస్థలిని సీఎం రేవంత్తో కలిసి మంత్రులు పరిశీలించారు. ఫోన్ ట్యాపింగ్పై విచారణ చట్ట ప్రకారమే జరుగుతుందని తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ ఎందుకు చేశారో కేటీఆర్ చెప్పాలన్నారు Ponnam Prabhakar. ఇక నేతన్నలకు గత ప్రభుత్వమే 400 కోట్ల బిల్లులను పెండింగ్లో పెట్టారన్నారు మంత్రులు.
ఇదే తుక్కుగూడలో ఇదే రాజీవ్ గాంధీ గారి ప్రాంగణంలో ఇంకా పెద్ద స్థాయిలో బహిరంగ సభ నిర్వహించి దేశ ప్రజలకు సంబంధించి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ పరంగా ఇండియా బ్లాక్ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలి. ఈ సందర్భంలో మరి పెద్ద ఎత్తున లక్షలాది మంది ఈరోజు యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు మేము రావటానికి సిద్ధం, మేము వస్తాము అని ఉత్సాహం చూపెడుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున జన సమీకరణ జరగటం చూస్తారు. దేశానికి సంబంధించిన మేనిఫెస్టోను, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోను వారి ముంగిట్లో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మేము తాట తీస్తామో ఏం తీస్తామో, ప్రజలు ఎవరి తాట తీసిండ్రో చూసిండ్రు. మరొకసారి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికలు అయిన తర్వాత ఎవరి తాట ఎవరు తీస్తారో ప్రజలు చెప్తారు. ప్రజలే ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరి తాట తీయాలో వాళ్ళు తాట తీస్తారు. చట్టపరంగా న్యాయపరంగా మేము ఏ విధంగా ఎదుర్కోవాలో మా సహచర మంత్రివర్గ పెద్దలు కూడా వారికి అదే విధంగా ఏ విధంగా సమాధానం చెప్పాలో, మేము చట్టాన్ని నమ్మే వాళ్ళం కనుక, న్యాయాన్ని నమ్మే వాళ్ళం కనుక తప్పకుండా దాని పరంగానే జవాబు ఇవ్వటం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ అనేది దానికి సంబంధించిన ప్రొసీజర్ పరంగానే నడుస్తుంది. ఆ ప్రొసీజర్ పరంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్టు మేము ఎక్కడ ఇన్వాల్వ్ కాం. చట్టపరంగా న్యాయపరంగా ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా నడవాలి, ఏ కార్యాచరణ తీసుకోవాలో ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ కానీ దానికి సంబంధించిన అధికారి ఏ విధంగా ఉంటే ఆ విధంగా తీసుకుంటారు. మీరు వేచి చూడండి, తొందర ఎందుకు పడుతుంది?
కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నీవు దాని మీద విచారణ చేయకపోగా అంతకంటే ఎక్కువ విధానాన్ని అవలంబించి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు అణిచివేయడానికి కావచ్చు, నీ పార్టీ నాయకత్వాన్ని కావచ్చు, అధికారులకు సంబంధించి ఒక పూర్తిగా ఏమి తప్పేమున్నది మాట్లాడుతావు, మళ్ళా ఏమున్నది ఇద్దరు ముగ్గురు లంగల టెలిఫోన్లు ట్యాప్ చేస్తా అంటే 10 ఏళ్ళు మంత్రి చేయకముందు రాజకీయ అవగాహన లేదనుకుంటే ఒక మాట మాట్లాడితే, కానీ 10 ఏళ్ళు మంత్రిగా ముఖ్యమంత్రి కొడుకుగా ఉన్న తర్వాత కూడా ఇటువంటి మాటలు మాట్లాడితే మీరు మమ్మల్ని ప్రోత్సహించారు కాబట్టి మేము ఇలా బరాబర్ అడుగుతాను. ఎస్, మీరు ఎందుకు ట్యాపింగ్ చేసారో జవాబు చెప్పమని అడుగుతున్నాం. దాని మీద నోటీసులు ఇయ్యి. ఏమని ముందు ప్రజాస్వామికానికి వ్యతిరేకంగా, పర్సనల్ ఉండే హక్కులకు వ్యతిరేకంగా, చట్టాలకు వ్యతిరేకంగా ఎందుకు చర్యలు తీసుకున్నావు దాన్ని సమర్థించే ముందు జవాబు చెప్పినాక మాట్లాడు కదా విమర్శ. ఆనాడు కొంతమంది అధికారులు ఉన్న వాళ్ళ పేర్లు తీసిండు, ఇప్పుడు ఉన్నటువంటి అధికారుల పేర్లు తీసిండు, అధికారుల నిర్ణయం అంటే నిబంధన నెట్టేస్తుండు. దాని అధికారులు తప్పకుండా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు వాళ్ళు స్పందిస్తారు. వాళ్ళ పక్షాన మేమెందుకు? వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉన్న ఎవరైనా ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ముందుకు తీసుకొని పోయినరు. బాధ్యతను తప్పించుకొని ఇలా ప్రభుత్వం నుంచి పోగానే వాళ్ళు ఏదైనా నెట్టేస్తే ప్రభుత్వ విధానం ఏదైనా చేస్తే బాధ్యత మా ప్రభుత్వం చేసిందని చెప్తాం, మేము తప్పించుకోము.